3, 2, 1, 0.
ఇబ్బందులు పడుతున్నారో సారి స్వయంగా వెళ్ళి పరిశీలించాలనేటువంటి ఆలోచనతో గత 2 రోజులుగా అనేక ప్రాంతాలు తిరిగాం. అందులో భాగంగా ఈరోజు నావూరు పెద్ద వాగు దగ్గరికి రావడం జరిగింది. ఇది బహుశా ఈ నావూరు వాగు సమస్య, పెద్ద వాగు సమస్య అనేటువంటిది తరతరాలుగా ఈ ప్రాంత ప్రజలు అనుభవిస్తున్నటువంటి క్షోభ. ఎందుకు క్షోభ అన్నామంటే వర్షాలు రావడం, రాకపోకలు ఆగిపోవడం, పాపం వాళ్ళు ఊర్లోనే దిగ్బంధం కావడం, ఆ తర్వాత వర్షాలు వెలిసిన తర్వాత మరలా ప్రారంభమైన తర్వాత జనజీవనం రాకపోకలు సాగించడం తప్ప నీరు వస్తే పాపం బయట ప్రాంతాలకి వెళ్ళినటువంటి వాళ్ళు ఊర్లోకి వచ్చేటువంటి అవకాశం లేదు, ఊర్లో ఉండేటువంటి వాళ్ళు బయట ప్రాంతాలకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. మరీ పాపం వృద్ధులు, వ్యాధిగ్రస్తులు, చిన్న పసిబిడ్డలు, గర్భిణులు, బాలింతల బాధలైతే వర్ణనాతీతం. తిరిగి తిరిగి చుట్టూ తిరిగి చేజర్ల మండలం మీదుగా వెళ్లాల్సినటువంటి దుస్థితి ఉండేది. అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి రోడ్ల నిర్మాణానికి సంబంధించి కూడా అనేక రకాలైనటువంటి సమస్యలుంటే వాటిల్ని ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళి ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రజలు సుదీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్పడం జరిగింది. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి చెప్పినటువంటి ప్రధానమైనటువంటి సమస్యల్లో నావూరు పెద్దవాగుకు సంబంధించి బ్రిడ్జి ఏర్పాటు చేస్తే శాశ్వతమైనటువంటి పరిష్కారం ఉంటుంది అని చెప్పి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళిన వెంటనే ఆయన స్పందించడం, దానిని వెంటనే నిధులు ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పి ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన. ఎందుకంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు పొదలకూరు సంగం రోడ్డు నుంచి భోగసముద్రం మీదుగా దీన్ని టేకప్ చేయండి అని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి నివేదించడం, నివేదించిన వెంటనే దానికి సంబంధించినటువంటి ఉత్తర్వులు కూడా GORT number 788 November 15, 2023 రోజు రిలీజ్ కావడం జరిగింది. ఆ రోజు నేను మంత్రిగా ఉన్నా. అన్నిటికీ సంబంధించి క్లియరెన్స్ లెటర్స్ పంపించడం, కొన్ని సాంకేతిక పరమైనటువంటివి అవన్నీ పంపించిన తర్వాత 15/11/2023 నాడు వీటికి సంబంధించినటువంటి రోడ్డు నిర్మాణానికి 10 కోట్ల 83 లక్షలు, బ్రిడ్జి నిర్మాణానికి 3 కోట్ల 62 లక్షలు, 14 కోట్ల 45 లక్షల రూపాయలు వీటికి సంబంధించినటువంటి నిధులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఏదో శంకుస్థాపనలు చేసి వెళ్ళడం కాకుండా కాంట్రాక్టర్లను పిలిచి కాంట్రాక్టర్లు అన్నీ కూడా ఫైనల్ అయిన తర్వాత మీరు పూర్తి స్థాయిలో మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేసుకోండి, చేసుకున్న తర్వాత మీరు అన్నీ సేకరించిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఫౌండేషన్ వేద్దాం, శంకుస్థాపన కార్యక్రమం చేపట్టిన వెంటనే దాన్ని పూర్తి చేయండి అని చెప్పి కోరడం జరిగింది. దాని ప్రకారం ఫిబ్రవరి 21, 2024న దీనికి నేను శంకుస్థాపన చేశాను ఆ రోజు మంత్రిగా.
వెంటనే దానికి సంబంధించినటువంటి పనులు ప్రారంభమయ్యాయి. పనులు ప్రారంభమైన తర్వాత ఎన్నికలు రావడం, ఎన్నికలు వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అందరికీ తెలిసినటువంటి విషయం, ఈ రోడ్డు శరవేగంతో జరుగుతున్నటువంటి రోడ్డు నిర్మాణమే దాదాపుగా అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ తర్వాత మరలా దానికి కాంట్రాక్టర్లు వెళ్ళి కలిసి రకరకాలైనటువంటి ఇబ్బందులు పడి ఆ రోడ్డు నిర్మాణం ప్రారంభించి పూర్తి చేశారు కొంతమేర. ఈరోజు పెద్దవాగు దగ్గరకు వచ్చేటప్పటికి దాని నిర్మాణంలో జాప్యమైంది. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే, ఈ రోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలకి ఒకటి అలవాటైపోయింది, ప్రతిదానికి గత ప్రభుత్వం, గత ప్రభుత్వం, గత ప్రభుత్వం అనేటువంటి.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.